నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అన్న. మీరు మీ దేవురు అన్న?
మాది పాండురంగపురం అండి, బాపట్ల మండలము, బాపట్ల జిల్లా, అడవి పంచాయతీ అండి.
అడవి పంచాయతీ. ఓకే. మీరు ఇప్పుడు ఏమి ప్రస్తుతానికి ఏం పంట సాగు చేశారు?
మినుము PU31 వేసామండి.
ఓకే. ఎన్ని ఎకరాలు వేశారు?
7 ఎకరాల దాకా వేసామండి.
7 ఎకరాల దాకా వేశారు. ఓకే. అయితే ఇప్పుడు మనకి ఎగ్జామ్ ప్రోడక్ట్లు అయితే వాడటం జరిగింది కదండి.
ఎగ్జామ్ ప్రొడక్ట్లు వాడామండి. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో గేనప్ వాడామండి.
గెయినప్ వాడారు. ఎన్ని రోజుల దశలో వాడారండి గెయినప్?
గేనప్ వచ్చేసరికి ఒక 20 రోజుల దశలో వాడాం.
20 రోజుల దశలో వాడారు. ఓకే.
20 రోజుల దశలో గేనప్ వాడినప్పుడు ఏమైందంటే చక్కగా చేను మొత్తం సైడు సైడు కొమ్మలు వత్తం కానీ, మొత్తం చేను మొత్తం బాగా నీట్గా రావటం కానీ.
ఓకే. అంటే ఎంత మోతాదు ఎంత వాడారు ఎకరానికి?
ఎకరానికి పావండి.
పావు లీటర్ కాడికి వాడారు.
250 ml వాడాము.
20, 25 రోజుల దశలో వాడారు.
20, 25 దశల్లో వాడాము. చేను మాత్రం బాగా నీట్గా, అంటే పెరుగుదల బాగా వచ్చిందండి పెరుగుదల.
ఓకే. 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 తర్వాత స్టెప్లో, రెండో స్టెప్లో?
తర్వాత స్టెప్లో వచ్చేసరికి పూత దశలో వచ్చేసరికి మాకు ఎగ్జామ్ కంపెనీ హార్వెస్టర్ వాడామండి. హార్వెస్టర్ అది ఎకరానికి పావు, 250.
అది ఎంత మోతాదు వాడారు హార్వెస్టర్? పావు లీటర్. ఓకే. అది వాడిన తర్వాత మీ ఒపీనియన్ ఏందండి?
ఎగ్జామ్ కంపెనీ హార్వెస్టర్ వాడిన తర్వాత ఏమైందంటే పూత బాగా రావటం, ఫ్లవరింగ్ బాగా. అంతకుముందు మేము ఏ పడితే అవి వాడేవాళ్ళండి.
ఓకే.
అవి హార్వెస్టర్ వాడిన తర్వాత పూత బాగా వచ్చిందండి.
ఓకే.
దానికి దీనికి కూడా వేరియేషన్ కనపడింది మాకు.
వేరే మందు వాడిన దానికి మీకు వేరియేషన్ కనపడింది.
వేరియేషన్ కనపడిందండి.
ఇంకా ఏమన్నా గమనించారా హార్వెస్ట్ వాడిన తర్వాత పూతతో పాటు?
పూతతో పాటు ఇప్పుడు మేము మా ఈ కాయ సైజు చూడటానికి టెట్రా పవర్ అని ఒకటి వాళ్ళు ప్రమోట్ చేశారు.
ఓకే. తర్వాత హార్వెస్టర్ తర్వాత స్ప్రేయింగ్.
హార్వెస్టర్ తర్వాత టెట్రా పవర్ వాడమన్నారు.
ఓకే.
అది ఎకరానికి పావే అన్నారు. అది ఎకరానికి పావు అయితే దాన్ని కూడా ఎకరానికి పావు వాడామండి.
ఓకే.
మేము టెట్రా పవర్ హార్వెస్టర్ ఒకసారి వాడాం కానీ టెట్రా పవర్ వాడలేదు. దీని రిజల్ట్ కూడా బాగా పనిచేసింది.
ఓకే.
టెట్రా పవర్ కూడా బాగా సెట్ అయింది.
అంటే దీంట్లో కలుపుకోకుండా తర్వాత స్ప్రేయింగ్లో టెట్రా పవర్ వేశారు.
తర్వాత స్ప్రేలో అంటే ఫస్ట్ గేనప్ వాడిన తర్వాత సెకండ్ దశలో ఫ్లవరింగ్కి హార్వెస్టర్ వాడాము.
ఓకే. ఓకే.
తర్వాత మూడో దశ వచ్చేసరికి ఈ కాయ నీట్గా రావడానికి, బలంగా ఉండటానికి వచ్చేసరికి టెట్రా పవర్ వాడాం.
ఓకే. ఇప్పుడు అది వాడిన తర్వాత అయితే మీకు ఆ కాయ సైజు రావటం కానీ
కాయ సైజు పెరగటం కానీ బాగుంది.
ఓకే. అయితే ఇప్పుడు మటుకి మీరు ఈ 3 ప్రోడక్ట్లు వాడినందుకైతే సాటిస్ఫాక్షన్ కండి?
సాటిస్ఫాక్షన్, ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి.
అంతకుముందు మీరు వాడే ఆ మందులకి ఇప్పుడు ఈ వాడిన తర్వాత తేడా ఉంది.
అంతకుముందంటే అంతకుముందు వాడడానికి ఇటు వాటికి తేడా ఉందండి.
అయితే మీ తోటి రైతులు ఈ ప్రోడక్ట్లు అయితే వాడుకోవచ్చు.
హార్వెస్టర్ అని ఫ్లవరింగ్ హార్వెస్టర్ కానీ, ఈ హార్వెస్టర్ తర్వాత ఈ టెట్రా పవర్ కానీ బాగా వాడచ్చండి.
ఓకే. ఎర్లీ స్టేజ్లో గెయినప్ కానీ ఈ 3.
ఎర్లీ స్టేజ్లో గేనప్ ఈ మూడు.
ఓకే. ఓకే. సరే. ఓకే అండి. అయితే
ఫస్ట్ గేనప్ వాడాలండి.
మొక్క దశలో.
ఓకే.
రెండోది వచ్చి మనకి కళ్ళు వచ్చే టైంలో వచ్చేసరికి హార్వెస్టర్ వాడాలండి.
ఓకే. ఓకే, కళ్ళు వచ్చే టైంలో వాడొచ్చారు.
కళ్ళు వచ్చే టైంలో కళ్ళు బాగా వచ్చిద్ది, ఎక్కువగా వచ్చిద్ది పూత.
ఓకే. ఓకే. ఓకే.
రాకముందే కొట్టాలి ముందు.
ఓకే.
ఆ టైము ఆ రోజుల్లో 35 రోజులు 30 రోజుల్లో చూసుకొని మనకు అర్థమవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు హార్వెస్టర్ కొడితే కల్లి బాగా వచ్చిద్ది.
ఓకే.
ఆ కళ్ళు వచ్చిన తర్వాత పింద పడే టైంలో వచ్చేసరికి కొంచెం ఆ టైం గ్యాప్ తీసుకొని Tetra power.
ఓకే. okay. Okay.
Tetra power అంటే కాయ సైజు పెరిగిద్ది, లావు కూడా అవుతుంది.
ఓకే. గింజ. ఓకే.
గింజ బాగుంటుందండి.
ఓకే. ఓకే. ఇదండి అన్న రవి గారి ఒపీనియన్ అయితే. సో ఆయన ప్రాక్టికల్ మన ప్రొడక్ట్స్ అయితే వాడటం జరిగిందండి. సో మీకు ఈ ప్రొడక్ట్స్ వాడటం వల్ల ఏంటంటే బెనిఫిట్స్ ఆయన మాటలో చెప్పారు కాబట్టి, సో రైతు సోదరులు కూడా ఈ మన గెయినప్ హార్వెస్టర్, టెట్రా పవర్, కేబో అయిన ప్రోడక్ట్ ఉందండి, దాని గురించి కూడా అన్న వాడిన తర్వాత వీడియో చేస్తామండి. సో ఇదండి. Thank you very much.